డాలర్స్ దివాకర్ రెడ్డి ఏర్పాటుచేసిన మెగా ఇంపాక్ట్ మేళాలో మాట్లాడుతున్న మాజీ ఐపీఎస్ జేడీ లక్ష్మీనారాయణ. తిరుపతి జిల్లా కేంద్రంలోని మహతి ఆడిటోరియం నందు డాలర్స్ దివాకర్ రెడ్డి ఏర్పాటుచేసిన మెగా ఇంపాక్ట్ సదస్సులోని భాగంగా చుట్టుపక్కల కాలేజీల నుంచి వేల సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఐపీఎస్ అధికారి జేడీ లక్ష్మీనారాయణ, ఇంపాక్ట్ చైర్మన్ గంపా నాగేశ్వరరావు మరియు రామ్మూర్తి మాట్లాడుతూ ఇంపాక్ట్ ద్వారా ఇంటర్మీడియట్ తర్వాత స్టూడెంట్స్కు అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుందని, సదస్సులు చాలా ఉపయోగకరంగా ఉంటాయని తెలియజేశారు. ఇలాగే ప్రతి సంవత్సరం డాలర్స్ గ్రూప్ దివాకర్ రెడ్డి చేతుల మీదుగా మరెన్నో కార్యక్రమాలు జరుగుతాయని, జరగాలని, వాటిని స్టూడెంట్స్ అందరూ కూడా ఉపయోగించుకుని మంచి నడవడికలో నడవాలని జేడీ లక్ష్మీనారాయణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని డాలర్స్ దివాకర్ రెడ్డి జేడీ లక్ష్మీనారాయణకి సన్మానం చేసి కృతజ్ఞతలు తెలిపారు.
ఆలోచించకుండా నిస్వార్థంగా గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళి ఆకులు శ్రీనివాస్ రెడ్డి గారు. సో బ్యాక్ ఎండ్ లో ఇంపాక్ట్ అయిన సందర్భం కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. తిరుపతి దాదాపుగా నలభై మంది ట్రైనర్లు సార్ ఈ ప్రోగ్రామ్ సపోర్ట్ చేస్తున్నారు. సార్ మెన్షన్ చేసి కోరుతున్నాం. రిక్వెస్ట్ మెంబర్స్ ప్లీజ్ ఒక్కసారి గట్టిగా ఇంపాక్ట్ స్టైల్లో వన్ టూ వన్ టూ త్రీ. ఎక్కడ ఇంపాక్ట్ అయినా సరే మాకు జేడీ సార్ ఒక ధైర్యం. ప్రతి ఒక్క స్పీచ్ కూడా దాదాపుగా రెండు ఇంపాక్ట్లో మిస్ అయ్యాం. లక్కీగా తిరుపతిలో మనందరికీ కూడా ఇది ఒక అదృష్టం అని చెప్పాలి. జేడీ సార్ స్పీచ్ ఇక్కడికి రావడం, ఇక్కడ మనకు స్పీచ్ ఇవ్వడం. Thank you sir, thank you once again. ఈ ప్రోగ్రామ్ సహకరించినటువంటి దివాకర్ రెడ్డి గారు, thank you so much sir. With your support we are making this program successful.
పన్నెండు లక్షలు పాట పాడుకుంటూ వెళ్ళి బకెట్ కొట్టేసి ఆమె కింద పడింది. ఇది పన్నెండు లక్షల మంది చూస్తారు. కానీ తొంభై ఆరు సంవత్సరాల వయస్సులో ఇప్పటికీ సెంచూరియన్ యూనివర్సిటీకి వెళ్ళి రోజు అరవై కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్న చిలుకూరి శాంతమ్మ గారిని మీ రీల్స్ చూపించవు. ఎందుకంటే ఆ రీల్స్లో కనుక ఇది చూపిస్తే మీరెక్కడ బాగుపడిపోతారో అని వాళ్ళ భయం.
ఆ తల్లి ఎవరా తల్లి? చిలుకూరి సాయి అరవై కిలోమీటర్లు రోజు ప్రయాణం చేసి ఆ తల్లి చదువు చెబుతుంది. వీటి గురించి తెలుసుకోండి. ఆలోచనలు ఎంత ఉత్తమంగా ఉన్నాయో చూడండి. కాబట్టి మన ఆలోచనలు ఉత్తమంగా ఉంటే మనం కూడా బ్రహ్మాండంగా ముందుకు వెళతామని మీరందరూ కూడా గుర్తించుకోవాలి. రోజు ఈ మధ్య చూస్తుంటే షాప్స్, జ్యువెలరీ షాప్స్ చాలా ఎక్కువైపోతున్నాయి. ఎక్కడ చూసినా కూడా ప్రతిరోజు ఒక జ్యువెలరీ షాప్ ఇనాగ్రేషన్. ఒక ఆయన వచ్చి ఆయన జ్యువెలరీ షాప్ ఆయనే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటుంటాడు రోజు. డబ్బులు ఊరికే రావంటాడు ఆయన. చూడండి, ఇవి మీ రీల్స్లో చూపిస్తారు కాబట్టి మీకు తెలుసు. చిలుకూరి శాంతమ్మ గురించి అడిగితే మీకు తెలియదు. అదే ప్రమాదం. తిరుపతిలో మహతి ఆడిటోరియంలో ఇంపాక్ట్ కార్యక్రమం ద్వారా యువతరానికి వాళ్ళలో ఉన్న శక్తిని, వాళ్ళలో ఉన్న చైతన్యాన్ని గుర్తు చేస్తూ, వాళ్ళ మీద ఉన్న బాధ్యతలను వాళ్ళకు ఒకసారి గుర్తు చేసి, భారతదేశంలో అనేక మంది గొప్ప వ్యక్తులు ఏ విధంగా ఈ భారతదేశ నిర్మాణంలో భాగస్వాములు అయ్యారో వాళ్ళ చరిత్రల నుంచి స్ఫూర్తిని పొందుతూ మన జీవితాలను కూడా ఆ విధంగా మార్చుకుంటూ, మన ఆలోచనలను ఉత్తమంగా ఉంచుకుంటూ, మనల్ని మన లక్ష్యాలకు చేరనివ్వకుండా చేస్తున్న అనేక ప్రయత్నాలు ఈ విధంగా సమాజంలో ఏమున్నాయో, ముఖ్యంగా ఈ సోషల్ మీడియా కానీ, డ్రగ్స్ కానీ, ఈ తాగుడు కానీ, ఈ అలవాట్ల వల్ల యువతరం ఎక్కడో వెనకబడిపోతుంది. వీటన్నిటి గురించి ఆ ప్రమాదాలను వాళ్లకు గుర్తు చేస్తూ, ఈ ప్రమాదాల నుంచి మీరు ఎలా మీరు బయటికి రావాలి, మీ ఆలోచనలు ఉత్తమంగా ఎలా ఉంచుకోవాలి, తరువాత ఈ కాలేజీ జీవితాల్లో మీరు గనక శ్రమ పడితే భావి జీవితాలు మీకు చక్కగా ఉంటాయి అన్నది వాళ్ళ బాధ్యతలను గుర్తు చేస్తూ, సమాజంలో గుంపులో ఒక వ్యక్తిగా ఉండకుండా ఆ గుంపులను లీడ్ చేసే వ్యక్తిగా మీలో ఉన్న నాయకత్వ లక్షణాలను పెంపొందించడానికి ఇటువంటి కార్యక్రమాలు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ కాలేజీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాలేజీలను కూడా నేను కోరింది ఏంటంటే, మీ కాలేజీలను మీరు ప్లాస్టిక్ ఫ్రీగా తయారు చేసి ఒక ఉదాహరణగా చూపించండి. ఎందుకంటే ఎప్పుడైనా కూడా సమాజంలో ఒక విశిష్టమైన పని చేస్తే దాన్ని అనుసరించడానికి చాలామంది ఉంటారు, కానీ మనం చేద్దామని అనుకో. కాబట్టి మనం చెయ్యాలి అన్న సంకల్పం మీలో ఉంచుకోండి. ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఆ స్థాయికి మీరు వెళ్ళగలిగితే ప్రపంచంగా ప్రపంచంలోనే భారతదేశం బ్రహ్మాండమైన విజయాలను సాధిస్తుందని వాళ్ళలో ఉన్న శక్తిని గుర్తు చేయడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఈ కార్యక్రమం ద్వారా విన్నవాళ్ళు ఈ సంక్రాంతి సందర్భంగా వాళ్ళ జీవితాల్లో మార్చుకోవాల్సిన విషయాల గురించి వాళ్ళు ఆలోచించి వాళ్ళ జీవితాలను చక్కగా చక్కగా మలుచుకుంటారన్నది మా అందరి యొక్క అభిప్రాయం. Yeah, thank you.